Hello viewers, welcome to my channel. మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీరు Pregnancy ప్లాన్ చేసుకుంటున్నప్పుడు ఒక 5 important things when you are looking for having a baby or getting pregnant in 2024, 5 important things me mind సెట్లో మీరు చేంజెస్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. So first and foremost thing ఏంటి అనేది చూసుకుంటే మీ యొక్క గోల్స్ సెట్ చేసుకోండి. అంటే మీరు ఎట్లా న్యాచురల్గా Pregnancy రావటానికి ఏమేమి మార్పులు చేసుకోదలుచుకున్నారు, ఆహార విధానంలో మార్పులు, ఎక్సర్సైజెస్లో మార్పులు, స్లీప్ నిద్రా వ్యవస్థలో మార్పులు, స్ట్రెస్ లెవెల్స్ ఎలా తగ్గించుకోవటానికి మీరు గోల్స్ చేసుకున్నారు. సో ఇవన్నిటినీ కూడా మీరు రాసుకోండి. ఒక పేపర్ మీద కానీ, ఒక డైరీలో కానీ, ఒక పేజ్లో కానీ రాసుకోవటానికి చూడండి. ఇవేవైతే మీరు చేయాలి అనుకుంటున్నారో అవి ఎలా చేద్దాం అనుకుంటున్నారు, ఎంత టైం లైన్లో చేయాలనుకుంటున్నారు. సో ఈ గోల్స్ అన్నీ కూడా మనకి ఎలా చెప్తామంటే స్మార్ట్గా ఉండాలి గోల్స్. సో స్పెసిఫిక్గా ఉండాలి, ఏం చేయాలి అది మెజర్ చేయగలగాలి. అంటే నేను ఒక నెల రోజుల్లో ఒక 2 కిలోలు తగ్గాలనుకుంటున్నాను, ఎలా తగ్గాలి అది రియలిస్టిక్గా పెట్టుకోవాలి. ఇప్పుడు మీరు బరువు తగ్గాలి అని అనుకుంటున్నప్పుడు 1 మంత్లో నేను 10 kgs తగ్గాలి అని అనుకుంటే అంత రియలిస్టిక్గా ఉండదు. సో మీరు దాన్ని చేయలేకపోవచ్చు, మోస్ట్ ఆఫ్ the time సగంలో ఆపేసేయచ్చు. సో స్మార్ట్ గోల్స్ స్పెసిఫిక్గా ఉండాలి, మెజరబుల్గా ఉండాలి, అవి యాక్షన్ తీసుకునేటట్టుగా ఉండాలి. అవి ఒక టైం లైన్, అంటే ఇంత టైంలో మనం చేసుకోవాలి. సో నేను ఒక నెల రోజుల్లో ఇన్ని ఇన్ని స్టెప్స్ నడిచి లేదా ఇంత వాకింగ్ చేసి 2 kgs తగ్గాలి అనుకుంటున్నాను. ఇట్లా మీరు ఒక గోల్ అనేది సెట్ చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. తర్వాత వచ్చేటప్పటికి దాన్ని ఎలా మనం ఆచరణలోకి పెట్టాలి, సో ఆ గోల్ని మీరు ఎలా అచీవ్ చేయాలి అనేది కూడా మీరు రాసుకోండి. చాలాసార్లు మనం ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నప్పుడు మన చుట్టుపక్కల కానీ ఏదో ఒక రకంగా అడ్డంకులు వస్తూ ఉంటాయి. సో ఎగ్జాంపుల్ ఏంటంటే ఏదైనా ఫర్టిలిటీ ట్రీట్మెంట్, ఓకే నేను ఈ ఫర్టిలిటీ క్లినిక్కి విజిట్ చేయాలి అనుకుంటున్నాను అని మీరు ఎవరికైనా షేర్ చేసుకున్నప్పుడు, మంచిగా ఉన్నప్పుడు, దీని మీద కొంతవరకు అవగాహన ఉన్నప్పుడు, మీరు చేసే పని మీద మీ నెక్స్ట్ మీకు సపోర్ట్ చేసే వాళ్ళు, మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళందరికీ కొంతవరకు అవగాహన ఉన్నప్పుడు వాళ్ళు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు. ఒక్కొక్కసారి అవగాహన లేనప్పుడు, దాన్ని ఎలా ఉంటుందో అనే భయం ఉన్నప్పుడు ఈ ట్రీట్మెంట్కి వెళ్ళాలి అనుకుంటున్నాము, దాంట్లో కాంప్లికేషన్స్ ఉంటాయేమో, సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయేమో, ఎందుకు ఇవన్నీ చేస్తావు, ఇంకొన్నాళ్ళాగు, ఇట్లా ఒక్కొక్కసారి వెనక్కి లాగేస్తూ ఉంటారు. సో అటువంటి వెనకడుగు వేయాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు అటువంటి అడ్వైజెస్కి కొంతవరకు దూరంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. So supporting partners, supporting family members మీకు ఎవరైతే మీకు మీ జర్నీలో మీతోటి ఉంటారో వాళ్ళతో పాటు మీరు ప్రయాణం చేయటానికి ప్రయత్నం చేయండి. ఇంకోటి ఏంటంటే నమ్మకం ఉండాలి, మీ మీద మీకు హోప్ ఉండాలి, నమ్మకం ఉండాలి. సో ఎక్కువసార్లు ఏమవుతూ ఉంటుందంటే ఇన్ని సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నాము, ఇప్పటి వరకు అవ్వలేదు, ఇప్పుడు ఇంకా అయ్యిందంట్లే మనకి, చూద్దాంలే ఒకసారి ట్రై చేద్దాము, అయితే అయినట్టు లేకపోతే లేదు, అట్లా నెగటివ్ థాట్స్ తోటి మీరు ఈ న్యూ ఇయర్ని welcome చేయొద్దు. మీ మీద మీకు నమ్మకం ఉండాలి, మీకు Pregnancy వస్తుంది అనే కాన్ఫిడెన్స్ ఉండాలి, హోప్ ఉండాలి. ఆ నమ్మకం సడలించకుండా పాజిటివ్గా ముందుకెళ్ళినప్పుడు మనకి చాలా వరకు సక్సెస్ అనేది అదే first stepping stone for success. ఎవరైతే నా దగ్గరికి ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్కి వస్తారో, అంటే ట్రీట్మెంట్ కోసం నా దగ్గరికి వస్తున్నారు అంటే వాళ్ళకి ఏమైనా ఆప్షన్స్ ఉన్నాయా, ఇంకేం మంచి ఆప్షన్స్ ఉంటే ఎంత చక్కగా సక్సెస్ ఇవ్వటానికి అవకాశం ఉంటుంది అని తెలుసుకోవటానికి వస్తున్నారు. కానీ వాళ్ళ యొక్క నమ్మకాన్ని వాళ్ళు సడలించరు. ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఉండి నాకు ఇంకొక ఈ ప్రయత్నం చేస్తే నాకు Pregnancy వస్తుంది అని కాన్ఫిడెంట్గా ఉన్నప్పుడు ఆ కాన్ఫిడెన్స్తో ముందడుగు వేసిన వాళ్ళల్లో మంచి సక్సెస్ అనేది మనం చూస్తూ ఉంటాం. ఫోర్త్ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ మనం చూసుకోవాల్సింది ఏజ్. సో మా పెద్దవాళ్ళకి, మా మదర్కి, మా సిస్టర్కి 5 years తర్వాత పిల్లలు పుట్టారు, ఇప్పుడు మనకి ఏముంది కంగారు, ఇట్లా కాకుండా మీకు ఏ టైంలో మ్యారేజ్ అయింది, మీ ఏజ్ ఎంత, మీ మ్యారేజ్ అయినప్పుడు మీకు ఇప్పుడున్న వయసు ఎంత, దాన్ని బట్టి మీరు ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. Age is a single most deciding factor. మనకి ఎప్పుడూ కూడా వయసు పెరిగే కొద్దికి ప్రెగ్నెన్సీస్ వచ్చే ఛాన్సెస్ తగ్గిపోతూ ఉంటాయి. 26-27 years is the best age అని చెప్తూ ఉంటాం. అట్లా అన్నీ మనకి 23 years 24 years దగ్గర మ్యారేజ్ అయినాక 27, 28 వరకు ఆగుదాంలే అని అనుకోకుండా అట్లా పోస్ట్పోన్ చేయాల్సిన అవసరం వచ్చినప్పుడు ఒక్కసారి వైద్యుల సలహా తీసుకోండి. ఒకవేళ మీకు ఏమైనా పీరియడ్స్ రెగ్యులర్గా ఉన్నాయా, ఇర్రెగ్యులర్గా ఉన్నాయా, ఇతరత్ర సమస్యలు ఏమైనా ఉన్నాయా, థైరాయిడ్ సమస్యలు ఏమైనా ఉన్నాయా, ఇటువంటి అన్నీ కూడా మీరు ఒకసారి వివరంగా చూసుకుని అన్ని రిపోర్ట్స్ నార్మల్ ఉన్నాయి, మనకి ఎటువంటి సమస్య లేదు అనుకున్నప్పుడు బహుశా మీరు 27, 28 years వరకు వెయిట్ చేయొచ్చు. అదే పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా ఉంది, ఎక్కువగా వెయిట్లో ఉన్నారు, PCOD సమస్య ఉంది, థైరాయిడ్ సమస్య ఉంది, ఏదైనా ఆటో ఇమ్యూన్ సమస్యలు ఉన్నాయి, ఇటువంటి ఉన్నప్పుడు మనం ఎక్కువ కాలం వెయిట్ చేయకుండా తొందరగా ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇంకో కండిషన్ ఎండోమెట్రియోసిస్ సమస్య ఉన్నప్పుడు కూడా వీలైనంత వరకు వైద్యుల పర్యవేక్షణలో కాన్స్టెంట్గా ఎప్పుడైతే మీరు Pregnancy ప్లాన్ చేసుకోవాలనుకుంటున్నారో అప్పటి వరకు మీరు వైద్యుల సలహా పర్యవేక్షణలో ఉండాల్సిన అవసరం ఉండొచ్చు. ఏజ్ కనుక పెరుగుతూ ఉంటే, ఇప్పుడు నేను ఇప్పుడు 27, 28 ఇయర్స్ అని చెప్పాను కదా, మనకి 30 ఇయర్స్ 40 ఇయర్స్ దగ్గర పిల్లలు కలగరా అంటే chances are highest at that particular point. Abortions అయ్యే రిస్క్ తక్కువ, ప్రెగ్నెన్సీ సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అంతేగాని మేము చాలామందికి ఈవెన్ అట్ 42, 44 ఇయర్స్ వాళ్ళకి కూడా ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేస్తూ ఉంటాం. చాలా సక్సెస్ అనేది వస్తూ ఉంటుంది. కంపేర్ టు 25 ఇయర్స్ దగ్గర ఇప్పుడు ఒక 10 మందికి మనం ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ ఇచ్చినప్పుడు వచ్చే సక్సెస్తో కంపేర్ చేసుకుంటే 40 to 44 years వాళ్ళలో ఆ సక్సెస్, ఆ ఛాన్సెస్ ఆఫ్ ప్రెగ్నెన్సీ తగ్గే అవకాశాలు ఉంటాయి. సో ఈ తగ్గిపోవటం అనేది ఎగ్ క్వాలిటీ మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు తొందరగా ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకోవటానికి చూడండి. ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, నాకు నిన్న ఒక కపుల్ వచ్చారు. వాళ్ళు ఏంటంటే she was studying, అమ్మాయి చదువుకుంటుంది, మ్యారేజ్ అయ్యి 1.5 ఇయర్ అయింది. పార్ట్నర్ ఆయన వచ్చి తిన్న ఎగ్జామ్స్ అని చదువుకోవాలని ఒక 6 months 1 year అనవసరంగా పోస్ట్పోన్ చేసేసాము, మాకు తొందరగా ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకోవాలి అనుకుంటున్నాము అని ఆయన అంటున్నారు. తనేమో ఎగ్జామ్స్ ఉన్నాయి కదా మేడం, చదువుకోవాలి కదా, ఎంత మేడం ఒక 6 మంత్సే నేను బ్రేక్ తీసుకున్నాను. సో ఈ ప్లానింగ్ ఆఫ్ ప్రెగ్నెన్సీ కానీ, ఈ తీసుకోవాల్సిన బ్రేక్ కానీ ముందుకి అడుగు వేసేటప్పుడు హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరూ సపోర్టివ్గా, ఇద్దరూ ఒకే మాట మీద ఉండి మీరు ప్లాన్ చేసుకోవటం మంచిది. ఎప్పుడూ కూడా ఒకరికొకళ్ళు మనం బ్లేమ్ చేసుకోకూడదు. సో ప్రెగ్నెన్సీ జర్నీ మీరిద్దరూ కలిసి ఎన్నో సంవత్సరాలు ముందుకి నడవాల్సిన అవసరం ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీలో రావటం అనేది మోస్ట్ ఇంపార్టెంట్ మేజర్ స్టెప్ అయినప్పుడు ఈ సపోర్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో మీరు మీ వైఫ్ని సపోర్ట్ చేయగలగాలి, మీ వైఫ్ మీకు సపోర్ట్ చేయగలగాలి. అప్పుడే మిగతా వాళ్ళ సపోర్ట్ అనేది మనకి ఇంపార్టెంట్ ఉంటుంది. సో పార్ట్నర్ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్ ఈ జర్నీలో. సో నా వైఫ్ ప్రెగ్నెంట్ అవుతుంది అనే కాన్ఫిడెన్స్ తోటి హస్బెండ్ ఎప్పుడైతే మనకి ముందుకు అడుగేస్తారో వాళ్ళల్లో మనకి హైయెస్ట్ సక్సెస్ రేట్స్ అనేవి మనం చూడటానికి అవకాశం ఉంది. సో హ్యాపీగా ఉండండి, మీకు దొరికిన పార్ట్నర్ మీకు అదృష్టం అనుకోండి, గ్రాటిట్యూడ్ చూపించుకోండి. సో ఇద్దరూ కలిసి ముందడుగు వేయండి. ఈ రకంగా మీరు ఈ నూతన సంవత్సరంలో ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు కాన్ఫిడెంట్గా మీ మీద మీకు నమ్మకం ఉండి గోల్స్ సెట్ చేసి ఆ గోల్స్ ఎలా మనం ముందుకి ఎలా వాటిని టిక్ పెట్టుకుని ఒక్కొక్కటి కవర్ చేసుకోవాలి అనేది చూసుకుని, ఎవరైనా సరే వెనక్కి లాగుతున్నప్పుడు దాన్ని ఇగ్నోర్ చేసుకుంటా ముందుకెళ్తూ ఏజ్ సరైన టైంలో మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుని ఈ ఇయర్ మీకు కరెక్ట్ టైం అనిపిస్తే డిలే చేసుకోకుండా ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకోండి. అండ్ హస్బెండ్ అండ్ వైఫ్ సపోర్టివ్గా ఉండండి. ఈ 5 విషయాలు మీరు చూసుకుంటే I can be very sure and I can reassure you that you would get pregnant in this new year. Wish you a very happy new year and hopefully ఈ వీడియో చూసిన వాళ్ళు కానీ మీరందరికీ కూడా ఈ సంవత్సరంలో ప్రెగ్నెన్సీ రావాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మళ్ళీ కలుద్దాం.